ప్రకృతి వ్యవసాయానికి రసాయన సేద్యానికి చాలా వ్యత్యాసం ఉంటుందని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పేర్కొంటున్నారు. ఖర్చుతో పాటు దిగుబడిలోనూ చాలా తేడాలు ఉంటాయంటున్నారు. ప్రకృతి పద్ధతుల్లో పంట సాగుకు అయ్యే ఖర్చు పదమూడు వేల నుంచి పదహారు వేల రూపాయల వరకు మించదని వివరిస్తున్నారు. ప్రారంభంలో దిగుబడి తగ్గినా దీర్ఘకాలంలో రసాయనాల సేద్యం కన్నా అధిక ఫలసాయం లభిస్తుందన్నారు. విత్తనం నుంచి విత్తనం వరకు ఎలాంటి సూచనలు కావాలన్నా తమను సంప్రదిస్తే సలహాలు సూచనలు అందిస్తామంటున్నారు. వ్యవసాయ విద్యార్థులు సైతం తమ వంతు బాధ్యతగా ప్రకృతి సేద్యంపై గ్రామీణ స్థాయిలో రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
ముందుగా ఒక యాభై సెంట్లు ఎకరా మన చేరో రైతు ముందు స్వచ్ఛందంగా వచ్చి సేంద్రియ ఎరువులుగా దాన్ని ఉపయోగించి పంటలు పండించుకొని రేపు పొద్దున్న దాని నుండి వచ్చే ఫలసారాన్ని తినడం వలన ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఒకటది. ఇప్పుడు రసాయనాలు వాడడం వల్ల ఏంటంటే జరుగుతుంది, ఎకరాకి వరి అయితే ముప్పై కట్టలు రావచ్చు. ఇది మాత్రం దాదాపు ఫస్ట్ స్టార్టింగ్ పది నుండి పదిహేను మధ్య కన్నా వస్తుంది. కానీ ఆ రావడం వల్ల ఈ బ్యారేజ్ అనేది ఆరోగ్యంపై ప్రభావం అయితే చూపిస్తుంది. ఇది సేంద్రియ ఎరువులు వాడడం వల్ల మనం ఏమైనా ఆ పండే పంటను తింటే అది మనం ఆరోగ్యవంతులంగా ఉంటాం. అదే ఎరువులు రసాయనాలు గట్రా వాడడం వలన మనం అతి తొందరగా ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏమంటే ఇప్పుడు చూస్తాను నేల తల్లి కూడా ఎగ్జాంపుల్ ఒకటే, నాను కల్లారా చూసిందంటే ఒకటి చెప్పగలను. ఇప్పుడు మనం గడ్డి మొక్క కానీ లేదంటే ఏవో చెట్లు కానీ చనిపోవడానికి పురుగు మందు అనేది వేరే మందు అనేది కొడతారు. అది కొట్టగానే రెండు రోజుల తర్వాత తెలిసి చూస్తే అక్కడ మొత్తం భస్మం అయిపోయి మొత్తం ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మళ్ళీ అటు మనిషి వెళ్ళి అక్కడ నిల్చుంటే అది అలా అలా భూమి అనేది లూజ్ అయ్యి దిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కువగా భూమి కూడా లూజ్ అయిపోతుంది. ఈ రసాయనాలు వాడడం వల్ల భూతల్లి కూడా చాలా ఇబ్బంది. ఏమంటే ఇప్పుడు చూస్తాను ఎక్కడ ఇది వాడడం వల్ల కూడా భూమి మెయిన్ పాడైపోతుంది. మెయిన్ రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో కూడా చాలా ఇబ్బందులకు గురవుతాం మనం. ఇప్పుడు సుమారు దగ్గర దగ్గర వంద మంది రైతుల వరకు మా పంచాయతీలో పేర్లు కూడా నమోదు కూడా చేసాము. వాళ్ళు వాళ్ళు కూడా దీని ప్రయోగాల్లో ఉన్నారు. ఈరోజు మంచి శుభదినం ఏంటంటే ఈరోజు అదేవిధంగా మేము షాప్ కూడా ఇక్కడ ఒకటి ఓపెన్ చేసాము. ఒక పక్కన ఒక షెడ్ వేసి ఒక షాపు అంటే సేంద్రియ ఎరువులు ప్రకృతిగా తయారు చేసే ఎరువుల్ని ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. మనకి ఏది కావాలంటే అది ఇక్కడ వాళ్ళే స్వయంగా కేజీ ఐదు రూపాయల లేదా లీటర్ ఐదు రూపాయల ఈ విధంగా తక్కువ రేటుతో తక్కువ డబ్బుతో అమ్మడం జరుగుతుంది. అది మనం ప్రయోగించాలి. మనకు అందుబాటులో ఇక్కడే ఉంది, ఎక్కడికో వెళ్ళవసరం లేదు. పురుగుల మందుల షాపుకి కానీ ఎక్కడికి కానీ అవసరం లేదు.
ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి రసాయన వ్యవసాయ పద్ధతిలో చేసే రైతుకి ఖర్చులో తేడా, దిగుబడిలో తేడా కూడా కనిపిస్తుంది. ఖర్చు రసాయన వ్యవసాయం చేసే రైతుకి ఇరవై ఐదు వేల నుంచి ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఖర్చు అయితే, ప్రకృతి వ్యవసాయం చేసే పద్ధతిలో పదమూడు వేలు దాటి ఇప్పుడు వరకు మేము చేయించే ఎస్పీఎస్ రైతులు విత్తనం నుండి విత్తనం వరకు పండించే రైతుకి పదమూడు వేల నుంచి పదహారు వేల రూపాయల వరకు ఖర్చు మాత్రం మేము ఇప్పుడు వరకు కొనసాగించాం. అదేవిధంగా దిగుబడి దిగుబడి వచ్చేసరికి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మొదటి సంవత్సరం రసాయన వ్యవసాయ పద్ధతిలో చేసే రైతుకి మొదటి సంవత్సరం ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి ఒకటి రెండు బస్తాలు తేడా, ప్రకృతి వ్యవసాయం తగ్గొచ్చు. కానీ తర్వాత సంవత్సరం కొనసాగిస్తే ప్రతి రైతు సంవత్సరం సంవత్సరం సీజన్ సీజన్ వారీగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తే ఆయనకి దిగుబడి రసాయన వ్యవసాయం చేసే రైతుకి ప్రకృతి వ్యవసాయ రైతుకి కనీసం రెండు మూడు బస్తాల తేడా అనేది కనిపించడం జరుగుతుంది. అది కూరగాయ పంటలైనా అవ్వచ్చు, లేదా వరి పంట అయినా అవ్వచ్చు. ఏ పంట అయినా కానీ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించే రైతుకి రెండు మూడు సంవత్సరాలు కొనసాగించుకుంటూ పూర్తి స్థాయిలో విత్తనం నుండి విత్తనం వరకు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తే రసాయన వ్యవసాయం చేసే రైతు కంటే ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి రెండు మూడు బస్తాలు అదనంగానే వస్తుంది, ఖర్చు కూడా తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది.
ఇక్కడ ఇక్కడికి వచ్చి నేను చూసింది ఏంటంటే, మన జనాభా పెరిగే కొద్దీ మనకి ప్రోడక్ట్స్ ఎక్కువ కావాలి కాబట్టి మనం తినడానికైనా దేనికైనా మనకి ప్రోడక్ట్స్ ఎక్కువ కావాలి కాబట్టి మనం కెమికల్ అనేది వాడుతున్నాం. కానీ కెమికల్ అనేది పద్ధతి చాలా తప్పు, ప్రకృతికి విరుద్ధంగా విరుద్ధంగా వెళ్తున్నట్టు. అది తగ్గించడం కోసం మనం ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి కూడా జెడ్పిఎన్ఎఫ్ ఇవన్నీ ప్రారంభించడం జరిగాయి. దానివల్ల మనకి ప్రకృతికి కూడా చాలా ఆరోగ్యవంతమైనది. పురుగులు బట్టి మనం ఏదైనా కానీ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఆ పురుగుకి సంబంధించింది కాకుండా వేరేది ఏదైనా స్ప్రే చేసినా మనకు ఉపయోగం ఉండదు. టమాటా ఇటువంటి క్రాప్స్లో కూడా కొన్ని కొన్ని రసం పీల్చే పురుగులు గట్రా ఉంటాయి. ఆ రసం పీల్చే పురుగులకి మనం వేసే పెస్టిసైడ్ కానీ ఏదైనా కానీ దానికి యూజ్గా ఏదైనా చేయాలి. కానీ దానికి కాకుండా వేరేది వేరేది ఏదైనా వచ్చి అక్కడ పురుగుల మందు షాప్ దగ్గర తీసుకుని వాళ్ళు ఏదిస్తే అది వచ్చి కొట్టేయడం అటువంటిది మనం నేర్చుకోకూడదు. ఆ రసం పీల్చే పురుగుకి ఏదైతే కొడత ఏది ఏది కొడితే అది నశిస్తుందో అదే మనం స్ప్రే చేయాలి.
రైతులందరూ రసాయన ఎరువులు అన్నీ వాడి వాడడం వలన భూమి సారవంతం తగ్గిపోతుంది. అలా కాకుండా సేంద్రియ ఉత్పత్తులు వాడి భూమి సారవంతం పెంచడానికి రైతులందరికీ ఉపయోగపడేటట్లు వాళ్ళకి పూర్తిగా రసాయన ఎరువులు తగ్గించి సేంద్రియ వ్యవసాయం చేసి సేంద్రియ ఉత్పత్తులు అన్ని ద్వారా భూమి సారవంతం పెంచడానికి అవి నేర్చుకోవడానికి మా కాలేజీలో అయితే థియరీ ఉంటుంది. ఇక్కడ ప్రాక్టికల్గా నేర్చుకోవడానికి ప్రసాద్ సార్ దగ్గరికి వచ్చాము. సార్ దగ్గర కూడా చాలా అజోల్లా, వెర్మీవాష్, నీమాస్త్రం, అగ్నాస్త్రం ఇవన్నీ సేంద్రియ ఉత్పత్తులు. ఇవన్నీ వాడి భూమి సారవంతం ఇంకొంచెం పెంచి అందరు రైతులకి అందుబాటులో ఉండి ధరలు కూడా అందుబాటులో ఉండి ఇవన్నీ నేర్చుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, ఎజోల్లా ఇవన్నీ సేంద్రియ ఉత్పత్తులు. వీటికి మనం ప్రత్యేకంగా కొనే మార్కెట్లోకి వెళ్ళి కొనేసి ధరలు ఖర్చు పెట్టిన అవసరం లేదు. ఇవన్నీ మన దగ్గరలో ఉన్న ఆవుల పశువుల శాల నుంచి న్యాచురల్గా దొరికే ఆవు పేడ, ఆవు మూత్రం, అవి నీ వేపాకులు ఇవన్నీ తీసుకొని పేస్ట్ చేసి డైరెక్ట్గా మనం ఫీల్డ్కి అప్లై చేయొచ్చు. వీటి వలన రసాయనం పీల్చే పురుగులు అన్నీ చనిపోతాయి.